మీరైతే ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో ఎవరికి సపోర్ట్ చేస్తే రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది అనుకుంటున్నారు?
రాష్ట్రం కూటమి రావాలండి. ఇప్పుడు కూటమి పరిపాలన చేస్తే అన్నీ కూడా ఎక్కడెక్కడో సముచితంగా కొంత అభివృద్ధి జరుగుద్దని మా కాన్సెన్స్లో ఉంది.
కూటమి రావాలని. ఓకే. ఓకే. అభివృద్ధి జరుగుతుందా? ఓకే. ఇప్పుడు కూటమి అనేది గెలిస్తే అసలు ఎన్ని సీట్లు గెలుస్తుంది అనుకుంటున్నారు?
అది
ఇప్పుడు 87 సీట్లు అనేవి మనకు గెలిస్తే సీఎం పదవి దక్కించుకోవడానికి ఉంటుందండి. 175 సీట్లు. కూటమి అనేది ఎన్ని సీట్లు గెలుస్తుంది అనుకుంటున్నారు ఓవరాల్?
135 సీట్లు చిల్లర వస్తాయండి కూటమికి, పైన వస్తాయండి, పైబడి వస్తాయి.
అది 130 సీట్లు అనేవి ఖచ్చితంగా గెలుస్తుంది. అది ఇప్పుడు మరి సీఎం స్థాయి వ్యక్తుల్లో ఇప్పుడు ప్రజెంట్ రేసులోకి అయితే కూటమి తరపు నుంచి ఇద్దరు ఉన్నారు, అటైతే జగన్ గారు ఉన్నారండి. మీరైతే ఎవరిని ప్రిఫర్ చేస్తారు? అంటే ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
నేనంటే సారో, నేను ఓపెన్గా చెప్పాలంటే కూటమి పరిపాలనకు వస్తే ఒక చక్రంగా ఒక 5 ఏళ్ళు మళ్ళీ ఎదరికి వెళ్తుందండి,
ఓకే. కొంత డెవలప్మెంట్ అనేది జరిగి ఎదరికెళ్తుంటారు.
జరిగిద్ది. ఇప్పుడు చూసారా, ఇప్పుడు 2014 కాడి నుంచి మన రాష్ట్రం విడిపోయిందండి. విడిపోయాక 19 వరకు చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు ఉన్నారు.
ఓకే.
ఎందుకు కోరుకున్నారండి? ఈయన కొంత ఆంధ్ర విడిపోయి ఉన్నాం, కొంత ఏదో ఇల్లు కట్టుకుంటే బాగుంటుందని ఒక సముచితంగా పేదలు ఓటేశారు.
ఓకే. ఓకే.
అయ్యాల రాజశేఖర రెడ్డి బిడ్డకే 67 సీట్లు, 8 పార్లమెంట్ సీట్లు ఇచ్చారు, జైల్లో ఉన్నా సరే.
ఓకే.
ఏమండే ఇవాళ మళ్ళీ ఈయన్ని ఎందుకు కోరుకుంటున్నారు అనుకుంటున్నారు ప్రజలు? అధిష్టానం ఎందుకు కోరుకుంటుంది? ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఈ పట్టుకు ఉండాలి.
ఓకే. ఆయన పరిపాలన ఎలా ఉంది? ఓకే.
ఈయన పట్టుకున్నాడు ఇంకో ఈయనకు 89, 79, 80 అలా వచ్చేస్తాయి.
ఓకే.
ఇంకా అక్కడి నుంచి ఆయన ఉన్నా లేకపోయినా ఏదో ఇతర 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 డెవలప్
అంటే చంద్రబాబు నాయుడు గారు ఫ్యూచర్ అనేది ఆలోచిస్తారు. ఇప్పుడు ప్రజెంట్ ఆయన ఎంత లేదన్నా 20 ఏళ్ళ నుంచి 40 ఏళ్ళ వరకు ఫ్యూచర్ ఆలోచించి పిల్లల భవిష్యత్తు బాగుండాలని డెవలప్మెంట్ ఆలోచిస్తారంటారు. మరి నెక్స్ట్ ఒక టర్మ్ లోని ఇదంతా గ్రోత్ అంతా జరిగిపోద్ది అనుకుంటున్నారు?
గ్రోత్ అంతా ఏమంటే 5 సంవత్సరాలు పరిపాలన చేశాడు, 14 కానీ 19 వరకు.
అవునండి.
ఎలా చేశాడండి అక్కడ రాజధాని అనేది 5,500 కోట్లెట్టి కట్టాడు కదా అక్కడ.
ఓకే.
దానికి నిన్నటి దాకా ఏమన్నారు, బ్లాక్ ఏదో మొత్తం సుసాని వాటికి అన్నాడు ఈ మన బొత్స సత్యనారాయణ గారు, కరెక్టే కదండి.
ఓకే.
సుసాని వాటికి అన్నాడు ఈయన, సచివాలయాన్ని సుసువాని వాటికి అన్నాడు.
ఓకే. సచివాలయాన్ని. ఓకే.
మన బెవరాంబిగా అన్న బెవరాంబి ఇది అంతానన్నాడు. ఏమన్నాడండి? అమరావతిని భ్రమరావతి అన్నాడు ఆయన.
ఓకే.
అన్నాడు కదండి బొత్స సత్యనారాయణ గారు. యా ఆనాడు కట్టుబడి మాటలు లేవండి. మద్యపానం నిషేధం చేస్తాను అని మాట ఇచ్చాడు సారో పాదయాత్రలో.
ఓకే.
ఏమండే ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నాడా?
ఓకే.
2024 ఎలక్షన్ వచ్చేటప్పుడు మద్యపానం నిషేధం చేస్తేనే మీ దగ్గరికి ఓట్లకు వస్తాను ఆనాడు చెప్పిన మాట అండి.
ఓకే. ఓకే. మరి ఇప్పుడు మద్యపానం నిషేధం అని కాకుండా వాళ్ళ సొంత బ్రాండ్లు అనేవి ఎక్కువ తిరుగుతున్నాయి, దానివల్ల ప్రజల హెల్త్ అనేది పాడవుతుందని చెప్పి చాలా మంది చెప్తున్నారు.
మరి చెప్తున్నారు కదండి, దాన్ని బట్టే కదండి ఎలా యుద్ధంతా కూడా మారటాకే అవకాశం వచ్చింది.
నిజమేనంటారా? ఓకే. అది ఈసారి అయితే ఖచ్చితంగా ప్రభుత్వం అనేది మారుతుంది అనుకున్నారా?
ప్రభుత్వం 100% మారుద్దండి, 100% మారుద్దండి.
అది 100%.
నేను చెబుతున్నాను, నాకు చదువు లేదండి, నేను ఏదో 3 క్లాస్ చదువుకున్నాను.
Okay.
ఆ ఎలా నాకు చదువు తక్కువ. నేను సర్రాజు పాతపాటి సర్రాజు గారు ఏం చేశాను, గోకరాజు గారు రాము గారు చేశాను. అంతకుముందు కాంగ్రెస్లో కూడా చేశాను 83 నుంచి.
Okay.
మనం తెలుగుదేశంలో లేవండి 83 నుంచి కూడా మొన్న నెలలో నేను బయటికి వెళ్ళాను. కార్యకర్తలు పట్టించుకోకే మా లోపం అండి.
Okay.
మేము పార్టీ నిడిచి వెళ్ళాం.
Okay.
Vijayamma గారిని పెట్టాను, అందులో ఉందు. కాకపోతే ఈ సార్ వచ్చాక కుటుంబం పరిపాలన కింద అయిపోయిందండి,
మొత్తం అయితే పరిపాలన అంతా అరాచకంగా ఉందంటారా?
అరాచకం కింద ఉందండి.